రఘురామకృష్ణరాజు ఈ పేరు వినగానే నాకైతే సకల కళావల్లభుడు అనే ట్యాగ్ లైన్ గుర్తుకొస్తుంది. నాటకాలంటే యమ పిచ్చి, అంతేకాదు సినిమాలంటే ఇంకా పిచ్చి. సినీ నటులు అన్నా వారితో పరిచయాలన్నా కూడా చెవి కోసుకుంటూ ఉంటారు. రామ్ చరణ్తో ఫోటోలు దిగుతారు, మెగాస్టార్తో మీటింగ్లో పాల్గొంటుంటారు. ఆ తర్వాత కొన్నాళ్లకే మళ్ళీ బాలయ్యతో సెల్ఫీలు దిగుతారు. ఇంకోసారి జూనియర్ ఎన్టీఆర్ను కలిసి హాయ్ చెప్తారు. మరోసారి రెబల్ స్టార్ ప్రభాస్ మావాడే కదా అంటూ ఫోటోలను ఫేస్బుక్లో పెడుతూ ఉంటారు. సినీ నటులకు జరిగే సన్మాన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. నాటక సభలకు కూడా వెళ్తుంటుంటారు. సినారే వంటి ప్రముఖ రచయితలతో సన్నిహిత సంబంధాలను కూడా మెయింటైన్ చేస్తూ ఉండేవారు. అయితే ఇవన్నీ ఇప్పుడు అంత యాక్టివ్గా చేయడం లేదేమో కానీ రాజకీయాల్లోకి రాకముందు వరకు మాత్రం రఘురామకృష్ణరాజుకు ఇదే పని. కోట్లకు కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, తిని కూర్చున్నా తరగని ఆస్తి ఉంది. నిమిషాలకు లక్షల్లో, ప్రతి నెల కోట్లలోనూ లాభాలను తెచ్చిపెట్టే విద్యుత్ కంపెనీలు ఉన్నాయి. మరి ఇంకేం, కళాపోషణకు అడ్డేముంది అనుకుంటూ గతంలో రఘురామకృష్ణరాజు అదే పనిగా సినిమాలు, సినీ రచయితలు, సినీ హీరోలు, సన్మాన కార్యక్రమాలు అంటూ తెగ తిరిగేవారు. అందుకే ఆయన మాట్లాడే ప్రతి స్పీచ్లోనూ ప్రతి 2 నిమిషాలకు ఒకసారి ఖచ్చితంగా ఓ సినిమా పేరు వస్తుంది. ఏదైనా సినిమాలోని సీన్ ప్రస్తావిస్తూ స్పీచ్లు ఇస్తూ ఉంటారు, సెటారికల్ భాషను మాట్లాడుతూ ఉంటారు, మిమిక్రీలు చేస్తుంటారు, పాటలు పాడుతూ ఉంటారు. రాజకీయాల్లో కూడా ఆరితేరారు. అందుకే సకల కళా వల్లభుడు అనే పదాన్ని ఆయన్ని ఉద్దేశిస్తూ వాడారన్నమాట. సరే, దాన్ని పక్కన పెడితే ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు కూడా పక్కన పెడితే ఆయన తన కూతురికి కులాంతర వివాహం చేశారన్న సంగతి చాలామందికి తెలియదు. అవును, రఘురామకృష్ణరాజుకు 1980 సంవత్సరంలోనే పెళ్ళైంది. అంటే నేటికి సరిగ్గా 24 ఏళ్ళు అవుతుందన్నమాట. ఆయనకు ఇద్దరు పిల్లలు, ఓ కొడుకు, ఓ కూతురు. కొడుకు పేరు భరత్, కూతురు పేరు ఇందిరా ప్రియదర్శిని. రాజకీయాల్లోకి రాకముందే సినిమాలు, వ్యాపారాలు, నాటకాలే లోకంగా బతుకుతూ ఉన్న రోజుల్లోనే కూతురికి పెళ్లి చేశారు రఘురామకృష్ణరాజు. వాస్తవానికి రఘురామకృష్ణరాజు క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ సామాజిక వర్గం వాళ్ళు అంత సులభంగా వేరే కులాల వాళ్ళను పెళ్లి చేసుకోరు. అందులోనూ కోట్లకు కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు అయితే ఈ ఆలోచన అస్సలు చేయరు. కానీ రఘురామకృష్ణరాజు తన కూతురికి కులాంతర వివాహం చేశారు. అది కూడా చాలా విచిత్రంగా ఆ పెళ్లి ప్రతిపాదన తెర మీదకు వచ్చింది. అసలు తన కూతురి పెళ్లి విషయంలో ఏం జరిగింది, కులాంతర వివాహానికి తన భార్య ఒప్పుకోదని ఎందుకు భయపడ్డారు వంటి వివరాలను గతంలోనే రఘురామకృష్ణరాజు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నా కూతురికి కులాంతర వివాహాన్ని చేస్తానని నేను అనుకోలేదు. అది యాక్సిడెంటల్గా జరిగింది. అది కూడా చెప్పడానికి ఓ సినిమా స్టోరీలాగా ఉంటుంది. పి సుశీల గారి పేరు మీద ఎస్ జానకి గారికి ఓ అవార్డుని ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. దానికి నేను కూడా ఓ ముఖ్య అతిథిగా వెళ్ళాను. సుబ్బరామిరెడ్డి గారు కూడా ఆ ఫంక్షన్కు వన్ ఆఫ్ the guest.
కేవీపీ గారు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన అప్పుడు అనారోగ్యం అంటూ ఢిల్లీలో ఉన్నారు. ఆయన అసలు ఎప్పుడూ టీవీలో గట్రా చూడరట. కానీ ఆ రోజు ఎందుకనో అనుకోకుండా టీవీ చూశారు. స్టేజ్ మీద నేను, సుబ్బరామిరెడ్డి పక్కపక్కనే కూర్చున్నాము. వేదిక మీద అప్పుడు సినారే గారు కూడా ఉన్నారు. నారాయణ రెడ్డి గారికి ఓ అలవాటు ఉంది. అలాంటి ఫంక్షన్లో ఎవరైనా ఫోన్ మాట్లాడటం కనిపిస్తే చాలు చెలరేగిపోతారు, అస్సలు ఊరుకోరు. ఎంతటి పెద్దవారైనా సరే ఊరుకోరు. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి నేను నా ఫోన్ను కారు డ్రైవర్కి ఇచ్చి వేదికపైకి ఎక్కాను. కాసేపటికే మా డ్రైవర్ వచ్చాడు. చేతిలో ఫోన్ ఉంది. వేదిక ఎక్కుతుంటే వద్దు అని ఆపేశాను. తర్వాత మాట్లాడతానే అని సైగ చేస్తుంటే కేవీపీ గారు ఫోన్ చేశారంటూ సైగలు చేశారు. అప్పట్లో కేవీపీ గారంటే చాలా గొప్ప, అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ పవర్ఫుల్ వ్యక్తి. అలాంటి పెద్ద ఆయన ఫోన్ చేశాడు. ఏదో కారణం ఉండే ఉంటుంది. మా వాడు ఫోన్ను కూడా లిఫ్ట్ చేశాడు కదా, ఇప్పుడు ఆ ఫోన్ తీసుకోపోతే మరో తంట, తీసుకుంటే ఇంకో తంట. సరే కేవీపీ గారు కదా అని ఆ డ్రైవర్ నుంచి ఆ ఫోన్ను తీసుకున్నాను. చెప్పండి కేవీపీ గారు అని అనగానే, ఏంటయ్యా మీరు సుబ్బరామిరెడ్డి నువ్వు కబుర్లు చెప్పుకుంటున్నారు, పక్కనే జిమురు గారు కూడా ఉన్నారు, నువ్వు సుబ్బరామిరెడ్డి ఏంటయ్యా ఆ ముచ్చట్లు అంటూ సరదాగా కాల్ చేసి మాట్లాడటం మొదలుపెట్టారు. ఓ ఈ జోకులు వేయడానికి ఫోన్ చేసింది, నేనేదో ఎమర్జెంట్ పనేమో అనుకున్నాను, తర్వాత ఫోన్ చేస్తాలే, ఇక్కడ నేను ఫోన్ మాట్లాడేది చూస్తే సినారే తిడతారు అని ఫోన్ పెట్టేశాను. నారాయణ రెడ్డి గారు కూడా చూడకముందే నా కాల్ను డిస్కనెక్ట్ చేశాను. ఆ తర్వాత సుబ్బరామిరెడ్డి నేను పిచ్చాపాటి మాట్లాడుతూ ఉన్నాం. సడన్గా సుబ్బరామిరెడ్డి ఓ మాట అన్నాడు. ఏందయ్యా రాజు, మీ పాపకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నావా అని అడిగారు. అది లేడీస్ సెక్షన్ అండి, నేను పెద్దగా పట్టించుకోను, మా ఆవిడ రమాదేవి చూసుకుంటుంది, నాకంతగా తెలియదు అన్నాను. ఏ మీ రాజుల్లో తక్కువ, మనుషులే తక్కువ, ఓ మంచి రెడ్ల కుర్రోడిని చూస్తాను, పెళ్లి చేద్దాం, మీ పాపను చూశాను, భలే చక్కగుంది, మంచి రెడ్ల కుర్రోడిని చూస్తా అంటూ మాట్లాడాడు. నేను ఏమీ మాట్లాడకపోవడంతో ఏందయ్యా చూడమంటావా లేదా అని మరోసారి సుబ్బరామిరెడ్డి అడిగాడు. ఏమోలేండి, మా ఆవిడ ఒప్పుకుంటుందో లేదో కనుక్కొని చెప్తాలేండి అన్నాను. ఆ రోజు మా ఇద్దరి మధ్య ఆ డిస్కషన్ జరిగింది. ఆ ఫంక్షన్ అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఫంక్షన్లో మేము మాట్లాడుకున్న విషయాన్ని గుర్తు చేసింది. ఏంటి సుబ్బరామిరెడ్డి మీరు ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏదో సెల్ ఫోన్ కూడా వచ్చింది, ఎవరు కాల్ చేశారేంటి అని నా భార్య రమాదేవి అడిగింది. నేను వేదిక మీద కూర్చుంటే మా ఆవిడేమో కింద ఆడియన్స్లో కూర్చుంది. అందుకే మేము మాట్లాడుకున్న విషయాలు ఆమెకు తెలియవు. నేను ధైర్యం చేసి సుబ్బరామిరెడ్డి చెప్పింది చెప్పాను. ఆయన ఏదో ఇందూకి పెళ్లి సంబంధాలు చూస్తానంటున్నాడు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అట, రెడ్ల అబ్బాయి అయితే బాగుంటుంది అంటున్నాడు. ఈలోపు మేము ఇది మాట్లాడుకుంటుంటే కేవీపీ రామచంద్రరావు ఢిల్లీలో ఉన్నాడట, ఈ ప్రోగ్రాం లైవ్ చూసి ఫోన్ చేశాడులే, ఏదో క్యాజువల్గా ఫోన్ చేసి జోకులు వేస్తున్నాడులే అని చెప్పాను. అంతే, వెంటనే టక్కున నా భార్య రిప్లై ఇచ్చింది. మొన్న ఎక్కడో ఏదో ఫంక్షన్లో కేవీపీ గారి అబ్బాయిని చూశాను, చక్కగా ఉన్నాడు ఆ అబ్బాయి, అతడి హైట్ ఎంతో ఇంత కరెక్ట్గా అబ్జర్వ్ చేయలేదు కానీ అబ్బాయి మాత్రం బుద్ధిమంతుల్లాగా అనిపిస్తున్నాడు, చక్కగా ఉన్నాడు అని అంది.
అంటే ఏంటి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినా నీకు పర్లేదా? ఇప్పటిదాకా నేను భయపడి చచ్చా. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే చంపేస్తావేమో అని భయపడ్డానంటే అదేమీ లేదు, అబ్బాయి బుద్ధిమంతుడైతే కులానిది ముందు అంటూ మాట్లాడింది. మాది క్షత్రియ, కేవీపీ గారిదేమో వెలమలు. కులాలు వేరైనా మేము మాత్రం కాస్త స్నేహంగానే ఉంటూ ఉంటాము. రమాదేవితో ఆ రోజు ఆ డిస్కషన్ నడిచిన తర్వాత తర్వాత రోజే వరప్రసాద్ రెడ్డి గారు ఏదో ఫంక్షన్ పెట్టుకున్నారు, షష్టి పూర్తి అనుకుంటా. మేమిద్దరం వెళ్ళాము. అక్కడకు కేవీపీ గారు కూడా తన భార్యతో కలిసి వచ్చారు. మేమిద్దరం పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా మధ్యలోనే, ఏమండి మీ అబ్బాయి పొడుగు ఎంత అని అడిగాను. ఆ మాటను నేను ప్రత్యేకంగా ఎందుకు అడగాల్సి వచ్చిందంటే మా అమ్మాయి చాలా హైట్, 5.8 ఉంటుంది. అందుకే అంత ఖచ్చితంగా అడగాల్సి వచ్చింది. నా ప్రశ్నను విని కేవీపీ ఉలిక్కిపడ్డారు. ఎందుకు అని అడిగారు. ఏం లేదులేండి, ఒకరు సంబంధం అడిగారు, మాట్లాడదామని అడిగాను అంటూ సరదాగా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తప్పించుకున్నాను. మొత్తానికి అబ్బాయి హైట్ తెలిసింది, అమ్మాయి కంటే కాస్త పొడుగే. సరేనని ఇంటికి వచ్చేసాము. సో అబ్బాయి మంచోడే, మన అమ్మాయికి కూడా ఈడు జోడే. ఇప్పుడు దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నది నాకు వెంటనే తెలియలేదు. అరేంజ్డ్ మ్యారేజ్ ఇది, కానీ కులాలు వేరు. అలాగని లవ్ మ్యారేజ్ కాదు, ఇద్దరు స్నేహితుల కుటుంబాల మధ్య జరుగుతున్న కులాంతర పెళ్లి. సో ఎవరితో మాట్లాడించాలో తెలియలేదు. అలాగని నేరుగా ఫోన్ చేసి కూడా అడగలేకపోయాను. దీంతో మధ్య మార్గంగా ఓ మెసేజ్ పంపాను. మొన్న మీరు ఫోన్ చేశారు, ఆ సమయంలో సుబ్బరామిరెడ్డి కూడా నా పక్కనే ఉన్నారు కదా, ఆయన ఇలా అమ్మాయి పెళ్లి గురించి ప్రస్తావిస్తూ రెడ్ల సంబంధం చూస్తానంటూ మాట్లాడాడు. ఆ మాటను రమాదేవితో అంటే కేవీపీ గారి అబ్బాయిని చూశానంటూ గుర్తు చేసింది. మీకు ఓకే అనుకుంటే కనుక ఓసారి ఇంట్లో డిస్కషన్ చేసుకొని చెప్పండి, ప్రొసీడ్ అవుదాము అని మెసేజ్ను పంపించాను. వాస్తవానికి కేవీపీ గారికి అసలు మెసేజ్లు చదివే అలవాటే లేదట. ఆయనకు ఎవరూ కూడా మెసేజ్లు పంపరట. ఆయన గురించి తెలిసిన వాళ్ళంతా ఫోన్లే చేస్తూ ఉంటారు. నాకు మరో మార్గం లేక మెసేజ్ పంపించాను. ఆయన జీవితంలో చదివిన మొట్టమొదటి మెసేజ్ నాదే. ఆయన పిఏకు చూపించి ఇదేదో మెసేజ్ వచ్చింది చూడయ్యా, దాన్ని ఎలా చూడాలో నాకు తెలియదంటూ చూపించారట. ఆ తర్వాత విషయం తెలుసుకుని వెంటనే నాకు కాల్ చేశారు. ఏంటి రాజు గారు, మీరు సీరియస్గానే అడిగారా అని అన్నారు. కూతురి పెళ్లి విషయంలో ఎవరైనా జోకులు వేస్తారండి? సీరియస్సే, మీరు ఒకసారి ఇంట్లో మాట్లాడుకోండి, ఓకే అయితే ముందుగా మా అమ్మాయిని మీ అబ్బాయిని మాట్లాడుకోమని చెప్తాము. ఏదో రెస్టారెంట్లోనో మా ఇంట్లోనో లేక మీ ఇంట్లోనో లేక వాళ్ళకు ఫ్రీగా అనిపించే ఏదైనా ప్లేస్లోనో కలుస్తారు, మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడితే మనం ప్రొసీడ్ అవుదాము అని అన్నాను. ఆయన సరే అన్నారు. పెద్దగా సమయం కూడా తీసుకోకుండానే మా రెండు కుటుంబాల మధ్య పెళ్లి జరిగింది. దానికి వైఎస్ కూడా వచ్చారు. అసలు మా రెండు కుటుంబాల మధ్య పెళ్ళేంటని చాలామంది ఆశ్చర్యపోయారు. లవ్ మ్యారేజ్ ఏమో అని కూడా అనుకున్నారు. పుకార్లు కూడా జరిగాయి. కానీ అవేమీ నిజాలు కాదు. యాక్సిడెంటల్గా జరిగిన అరేంజ్డ్ మ్యారేజ్ ఇది అంటూ గతంలో తన కూతురు పెళ్లి గురించి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. అదే సమయంలో కేవీపీ గారు నాతో రాజకీయాలు మాట్లాడరు అంటూ మరో నిజాన్ని కూడా చెప్పుకొచ్చారు. 2012 సంవత్సరంలో జగన్ పార్టీలో చేరదామని అనుకున్నప్పుడు కేవీపీకి ఫోన్ చేశాను.
జగన్ను కేవీపీ అల్లుడు అని పిలుస్తూ ఉంటారు. ఏమండి, ఇలా జగన్ పార్టీలో చేరదాము అనుకుంటున్నాను అని చెప్పాను. వద్దని చెప్పలేదు, కానీ ఓ మాట మాత్రం చెప్పారు. నీ మనస్తత్వం ఏమిటో నాకు తెలుసు, అల్లుడు జగన్ గురించి కూడా నాకు పూర్తిగా తెలుసు, మీ ఇద్దరికీ మాత్రం పొసగదు, ఎక్కువ కాలం నువ్వు అక్కడ ఉండలేవు అని మాత్రం అన్నారు. నీ మనస్తత్వానికి జాతీయ పార్టీ అయితేనే కరెక్ట్ అని చెప్పారు. కానీ కాంగ్రెస్లో చేరలేను, వైఎస్ గారు లేరు, మీరు కాంగ్రెస్లో ఉన్నారు, రాజ్యసభ ఎంపీగా ఉన్నారు, మీకు ఆల్రెడీ ఎంపీ ఇచ్చేశారు, నాకు ఎంపీ పదవి ఇచ్చే పరిస్థితి అక్కడ ఉండదు. ఇద్దరు వియ్యంకులకు ఎంపీ పదవులను ఏ పార్టీ కూడా ఇవ్వదు కదా, అందుకే వైసీపీలోకి చేరడానికే నిర్ణయించుకున్నాను. కానీ విచిత్రంగా కేవీపీ చెప్పిందే నిజమైంది. వైసీపీలో ఎక్కువ కాలం ఉండలేకపోయానంటూ రఘురామకృష్ణరాజు గతంలో చెప్పుకొచ్చారు. ఇవండి రఘురామకృష్ణరాజు గారి కూతురు పెళ్లి గురించిన వివరాలు, కేవీపీతో బంధుత్వం గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.